Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మండలం పెద్దముద్దునూరు గ్రామంలో శ్రీరామ నవమి శుభ సందర్భంగా జిల్లా స్థాయి సేద్య పెద్దల విభాగం బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు మరియు ఆలయ అర్చకులు మరి ఆలయ చైర్మన్ గారు మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నారు, గ్రామ పెద్దలు. మరి ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి, మరి అంతేకాకుండా రైతులను ఎంకరేజ్ చేస్తూ ఈ యొక్క రైతు సంబరాలని, మరి సేద్య పెద్దల విభాగాన్ని మరి ఎక్కువ మొత్తంలో రైతులు వాళ్ళ కష్టం ఏ విధంగా ఉంటుందంటే మరి ఈ యొక్క రైతు సంబరాల వల్ల వాళ్ళని సంతోషపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క రైతు సంబరాలు అయితే నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క విశిష్టత గురించి, అంతేకాకుండా ఈ రైతు సంబరాల గురించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం, నా పేరు రమణారావు, ఎక్స్ ఎంపీటీసీ పెద్దముద్దునూరు. ముఖ్యంగా ఈ గ్రామంలో పురాతనంగా దాదాపు మా తాతల కాలం నుంచి అనుకుంటా ఇది పురాతనమైన దేవాలయం. అయితే ఈ దేవాలయానికి ఎలాంటి భూములు కానీ ఎలాంటివి లేవు. ఎంతసేపున గతంలో తాతల ముత్తాతల కాలం నుంచి కూడా, అంటే పెద్దల కాలం నుంచి కూడా ఎంతసేపున గ్రామస్తుల తోడ్పాటుతోనే ఏమైనా ఉత్సవాలు చేయడం జరుగుతుండే. అందులో భాగంగా ఈ గుడి పునర్నిర్మాణం కొరకు 2007లో ఆ రోజు కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ గుడి పునర్నిర్మాణం చేయడం జరిగింది. 2007 నుంచి ఇప్పటి వరకు కూడా పునర్నిర్మాణం దాదాపు ఆ రోజుల్లోనే దాదాపు 15 లక్షల రూపాయలతో ఈ గుడిని నిర్మించడం జరిగింది. దాంతోపాటు పక్కన ఫంక్షన్ హాల్ అప్పటి జెడ్పీ చైర్మన్ దామోదర్ రెడ్డి గారి సహకారంతో అప్పుడు 7 లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన. దాంతోపాటు దాతలతో అదొక 15 లక్షలతో మంచి ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ గుడి ఈ విధంగా మారడానికి కారణం ఈ గ్రామంలోని ప్రధాన దాత చిటినేని బాలకిషన్ రావు గారి కుమారులు. బాలకిషన్ రావు కుమారులు ముఖ్యంగా దీనికి చాలా తోడ్పడడం జరిగింది ఈ గుడి అభివృద్ధికి. కుమారుల్లో ముఖ్యంగా వారి చిన్న కుమారుడు శ్రీనివాసరావు గారు, ఎన్ఆర్ఐ గారు, పెద్ద మొత్తంలో ఏ ఏ విషయాన్నైనా కానీ ఈ గుడి డెవలప్మెంట్ కానీ ఈ గ్రామ విషయంలో కానీ వారు ఈ గ్రామానికి కానీ ఈ గుడికి బాగా సహకరించారు. వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే 2009 నుంచి ఈ యొక్క గుడి సంబరాల్లో భాగంగా పౌరాణిక నాటకాలు కానివ్వండి, ఎద్దుల పందాలు కానివ్వండి, ట్రాక్టర్ రివర్స్ పోటీలు కానివ్వండి, కబడ్డీ పోటీలు కానీ ప్రతి శ్రీరామనవమికి మేము గొప్పగా ఘనంగా చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రైజులు కూడా మేము గ్రామంలో ఎలాంటి భూములు లేవు కాబట్టి మేము గ్రామంలో చిట్టీలలాగా ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం దాదాపు 2 లక్షలు 3 లక్షల రూపాయలు దానికి అమౌంట్ జత చేసి ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఉత్సవాలకు దాదాపు 3000 మంది గత 10 సంవత్సరాల నుంచి హాజరు కావడం జరుగుతుంది. ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఉచిత ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఒక అయ్యగారు, ఒక ఆయమ్మ ఈ గుడికి ఎలాంటి ఆధార వనరులు లేకున్నా కానీ గ్రామస్తుల సహకారంతోనే చిట్టీల ద్వారా అనుకోండి, ప్రజలు ఒకరొకరు విధంగా వనరులు ఏర్పాటు చేసుకొని వారికి ప్రతి నెల జీతాలు కూడా ఇస్తూ ఈ గుడిని పరిశుభ్రంలో ఉంచడంలో కూడా గ్రామస్తుల సహకారం ఉందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా గుడికి పెద్ద ఎత్తు ఫంక్షన్ హాల్ ఉంది.
ఫంక్షన్ హాల్ ఇతర గ్రామాలలో కూడా ఉపయోగించుకుంటే మనకు చాలా తక్కువ. వంటశాల ఉంది, కుర్చీలు ఉన్నాయి. ఆ రోజు నాగం జనార్దన్ రెడ్డి గారు దాదాపు 200 కుర్చీలు, 100 కుర్చీలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గుడి కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వంటశాల ఉంది. ఎవరైనా ఇతర గ్రామాలలో కూడా ఒకరు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకొని అక్కడ ఇక్కడ మేము నార్మల్ ఛార్జ్ కేవలం 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కానీ వాళ్ళు సొంతంగా ఒక 10,000 రూపాయలు గుడి కొరకని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ గుడి యొక్క విశిష్టత వాళ్ళకి నచ్చి మాకు మంచిగా అనిపించింది అని చెప్పి వారు ఏ కార్యక్రమం హైదరాబాద్ వాళ్ళు ఈ ఊరికి సంబంధమే లేదు, ఎవరో చెప్తే వచ్చి ఇప్పటికి 2 కార్యక్రమాలు ఈ గుళ్ళో చేయడం జరిగింది. దాంతోపాటు సార్ అది గ్రామస్తులని చెప్తే బాగుండదు, కానీ కొద్దిగా ఇక్కడ ఈ గుడి శ్రీరాము వారిని దర్శించుకుంటే మొక్కుకుంటే మా కుటుంబాలకు మంచిగా అవుతుందని చెప్పి ముడుపులు కట్టడం జరుగుతుంది. దాదాపు ప్రతి శ్రీరామనవమికి 200-300 మంది ముడుపులు కట్టడం జరుగుతుంది. కాబట్టి వివిధ గ్రామాల వాళ్ళు తెలుసుకొని ఈ యొక్క విశిష్టత తెలుసుకొని మా యొక్క గుడి అభివృద్ధికి మిగతా వాళ్ళు కూడా తోడ్పడాలని ఆశిస్తూ మా యొక్క ఉత్సాహాలు కూడా ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి మా గ్రామంలో వచ్చి పాల్గొనగలరు. ఎందుకంటే మేము పెద్ద ఎద్దులు పెట్టాం, ఎంతసేపు సేద్యపు ఎద్దులు అంటే ప్రతి చిన్న రైతు కూడా అవకాశం కల్పించే ఆలోచనతోని దాదాపు ఈరోజు ఎక్కడ కూడా ఎద్దుల జతల పోటీలు పెడితే 3, 4, 5 వస్తున్నాయి ఇప్పుడు. కానీ ఇక్కడ దాదాపు 25 జతల వరకు వచ్చే అవకాశం ఉంది ఈరోజు. అంటే రాత్రి 10 అయినా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. దాంతోపాటు కబడ్డీ పోటీ జిల్లా స్థాయిలో ఈ గ్రామ యువకులు కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్నదానముల విషయంలో కానీ వారి యొక్క సేవ చాలా ఉంటుంది ఈ గ్రామ యువకులది. వారు కూడా కబడ్డీ పోటీలు, దాంతోపాటు కొత్తగా భజన పోటీలు ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా భజనను ఎంకరేజ్ చేయరు. మా తాన భజన పరులు చాలా బాగుంటారు, ప్రతి శనివారం చేస్తారు. ప్రతి ఈ ఆకుపూజ అంటే మన కార్తీక వాసంలో దాదాపు 45 రోజుల రూపాయలు ఎలాంటి ఒక్క రోజు కూడా మిస్టేక్ కాకుండా కార్తీక మాసంలో ఆకుపూజలు కడుతూ చివరలో వ్రతం చేసి గ్రామస్తులందరూ పాల్గొనడం జరుగుతుంది. దాదాపు ఇంటింటికి ఒక హుండీ పెట్టుకొని మేము మా గ్రామానికి అభివృద్ధికి దేవాలయ అభివృద్ధి పాటుపడతామని చెప్పి పెద్దలే కాదు మా వంతుగా అని చెప్పి ప్రతి ఇంటికి దాదాపు 400 ఇళ్ళకు హుండీలు తీసుకొని వాళ్ళు వారి వంతుగా 500, 200 ఇస్తూ ఆ విధంగా కూడా గ్రామస్తులు సహకారం చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే ఈ గ్రామానికి ఎక్కడికైనా భూములు ఉంటాయి. ఈ గ్రామంలో ఈ గుడికి ఎలాంటి భూములు లేకున్నా భూములు ఉన్న గుళ్ళ కంటే ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క గుడి యొక్క విశిష్టతను కాపాడుతున్నారు గ్రామస్తులకు, మరి సహకరించిన సిట్టినేని బాలకృష్ణరావు కుటుంబ సభ్యులకు, మరి ఇక్కడ పనిచేసే గుడి దగ్గర పనిచేసే ఇంకా ముఖ్యంగా మా యొక్క తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు అంటారు, ఏ కార్యక్రమం చిన్న కార్యక్రమం ఇక్కడ ఉచిత ఉదారంగా వచ్చి వాళ్ళు ఒక వంతుకలు పెట్టుకొని మాడాకులు గుచ్చడం, పందిర్లు వేయడం, వ్రతం జరుగుతుంటే వాళ్ళ కష్టం చాలా, కానీ ఫ్రీగా చేస్తారు వాళ్ళు. ఆ యొక్క వృత్తిగా మా వృత్తి అనుకొని ఆ కులం వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ అదేవిధంగా తేరు శ్రీరామనవమి ముందు తర్వాతి రోజు రాత్రిపూట అయితే ప్రశాంతంగా ఉండదు, పబ్లిక్ వేరే మూడ్లో ఉంటారని చెప్పి మేము తెల్లవారుజామున 5 గంటలకు దాన్ని స్టార్ట్ చేస్తాం. చేసి ఎందుకంటే స్వచ్ఛంగా అందరూ స్నానాలు చేసి వచ్చి ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తేరు కూడా చిట్టినేని శ్రీనివాసరావు గారు ఇవ్వడం జరిగింది అమౌంట్.
కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలను దిగ్విజయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు ముందు ముందు మరింత ముందుకు తీసుకుపోవడానికి అందరూ తోడ్పడతారని చెప్పి ఆశిస్తూ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఓకే.
నమస్కారం. నా పేరు సురభి శ్రీకాంతరావు గారు, ఈ దేవాలయ చైర్మన్. దేవాలయం అన్ని కార్యక్రమాలు ఇంతకుముందు రమణారావు గారు చెప్పినట్టు అన్ని బ్రహ్మాండంగా చేస్తున్నాము. సంవత్సరాల నుంచి బండలాగుడు పోటీలు జరుగుతున్నాయి. అలాగే కార్తీక మాసంలో చెప్పినట్టు 41 రోజుల పాటు ఆకు పూజలు జరుగుతున్నాయి. అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా అయితే జరుగుతున్నాయి.
ఓకే ఓకే మరి అదేవిధంగా మనకు ఆలయ అర్చకులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నమస్కారం, నా పేరు కార్తీక శర్మ. గతంలో ఈ గుడిని మా బాబాయ్ గారు చేసేటోళ్ళు. తర్వాత ఆయన కింది కాలం మరణమైనందుకు నేను ఉంటున్నాను. నాది చాలా చిన్న వయసు అయినా ఈ ఊరు దొరవాళ్ళు కానీ, ఈ ఊరు మనుషులు కానీ, జనాలు కానీ అయ్యగారు ఈయననే ఉండాలి అని చెప్పేసి నన్ను ఉంచుకున్నారు. కావున మరి ఇంకా చాలా దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు చేయాలని, నన్ను ఇలాగే ప్రోత్సహించాలని గుడి కమిటీ వారిని కోరుతున్నాను. గతంలో ఈ గుడి గురించి, శ్రీరాముడి గురించి చాలా విషయాలు విన్నాము. ఈ గుడి శ్రీరాముడి దగ్గర నమస్కారం చేసుకోవడం, ఏదైనా కోరికలు కోరుకోవడం, ముడుపులు కట్టడం కూడా జరుగుతుంది. శ్రీరాముడు చాలా విశిష్ట గలవాడు. కావున అందరూ వచ్చి శ్రీరాముడికి నమస్కారం చేసుకొని మా కోరికలు కోరుతున్నాయి, మా కోరికలు నెరవేరుతున్నాయి అయ్యగారు. అలాగే హనుమంతుడికి నమస్కారం చేసుకొని మల్లికార్జున స్వామి కూడా ఉన్నాడు. మల్లికార్జున స్వామి కళ్యాణం కూడా చేయడం జరుగుతుంది. మరియు గోదాదేవి కళ్యాణం చేయడం జరుగుతుంది. సరస్వతి అమ్మవారు కూడా ఉన్నారు. సరస్వతి అమ్మవారు అక్షరాభ్యాసాలు మరియు నవరాత్రులు కూడా చేయడం జరుగుతుంది. గణపతి ఉన్నాడు. గణపతిని కూడా పెట్టి వినాయక చవితి అంగరంగ వైభవంగా జరపడం, కార్తీక మాసంలో 41 రోజులు హనుమంతుడికి అభిషేకాలు, ఆకుపూజలు చేయడం, చాలా కోరికలు కూడా నెరవేరుతాయి ఇక్కడ నమస్కారం, దేవుడికి నమస్కారం చేసుకుంటే. ఇంతటితో నమస్కారం.